నైపుణ్యాభివృద్ధి లక్ష్యంగా సిస్కో అండ్ టాస్క్ ఒప్పందం. రాష్ట్రంలోని యువతకు నైపుణ్యాలను పెంపొందించడం లక్ష్యంగా Cisco Networking Academy and TASC Telangana Academy for Skill and Knowledge పరస్పర అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి. దావోస్లో జరిగిన సమావేశాలకు కొనసాగింపుగా రాష్ట్రంలో డిజిటల్ నైపుణ్యాల అభివృద్ధి, ఏ ఏఐ ఆధారిత మౌలిక సదుపాయాలపై సహకారాన్ని అందించడంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు సమక్షంలో ఈ ఒప్పందం జరిగింది. రాష్ట్రం నెలకొల్ప రాష్ట్రంలో నెలకొల్పిన స్కిల్ యూనివర్సిటీలో యువతకు సిస్కో నెట్వర్కింగ్ అకాడమీ శిక్షణ అందించనుంది. ఈ కార్యక్రమంలో సిఎస్ ఏ శాంతికుమారి, IT పరిశ్రమల శాఖ ప్రత్యేక కార్యదర్శి జయరంజన్ జయేష్ రంజన్, Cisco Networking Academy Global Innovation Officer గైడ్రిచ్ తదితరులు పాల్గొన్నారు. అయితే ఆ, రాష్ట్ర ప్రభుత్వం అండ్ సిస్కో అకాడమీ చైర్మన్లు వీళ్ళు ఒక ఎంఓ ఎంఓయు కుదుర్చుకున్నారు. అయితే రాష్ట్రంలోని యువతకు స్కిల్ ఆ, టాస్క్ ద్వారా, అంటే ఆ, Telangana Academy for Skill and Knowledge అనే టాస్క్ ద్వారా సిస్కో నైపుణ్య సిస్కో ద్వారా నైపుణ్య తరగతులు నిర్వహించనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఆ, ఇంటర్ కంప్లీట్ అయినా, డిగ్రీ కంప్లీట్ అయినా, బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళు ఇది ఒక సువర్ణ అవకాశంగా భావించి సిస్కోలో కోర్సెస్ కంప్లీట్ చేస్తే, సిక్సో సిస్కో వారి ఆ, ట్రైనింగ్ తీసేసుకొని స్కిల్ నైపుణ్యాన్ని నేర్చుకుంటే సిస్కో వారి దగ్గర దేశ విదేశాల్లో ఈ సిస్కో సిస్కో నెట్వర్కింగ్ భారీ డిమాండ్ ఉంటుంది. Network, especially networking technology, networking networking engineer, network professional, network administration, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో ఒక్కసారి ఇక్కడ తర్ఫీదు తీసుకొని వివిధ దేశాల్లో జాబ్స్ పొందడం సులువుగా ఉంటుంది. ఎందుకంటే సిస్కో వారి సర్టిఫికేట్ అంత వాల్యుబుల్గా ఉంటుంది. సిసిఎన్ఏ కానీ, సిసిఎన్ఐటి కానీ, సిసిఎన్పి కానీ, సిసిఎన్ఏ అడ్వాన్స్ కానీ, ఈ కోర్సుల్లో మీరు తర్ఫీదు పొంది ఆ ఎగ్జామ్ రాసి సర్టిఫికేట్ తీసుకుంటే మాత్రం హై ఎండ్ సాలరీస్ ఉంటాయి, ఆ, మంచి ఐడెంటిఫికేషన్ ఉంటుంది. ఈవెన్ యూఎస్లో కానివ్వండి, యూకేలో కానివ్వండి, ఆ, గల్ఫ్ దేశాల్లో కానివ్వండి. ఆ, యువత దీన్ని నిర్లక్ష్యం చేసుకోవద్దు. ఈ సువర్ణ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇలాంటి సిస్కో లాగానే మరిన్ని మరిన్ని కేంద్రాలు, ఈవెన్ ఆటోమొబైల్స్లో కానివ్వండి, ఫార్మాలో కానివ్వండి, ఆ, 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 మైక్రోసాఫ్ట్ డాటా మైక్రోసాఫ్ట్లో కానివ్వండి, ఆ, అలాగే ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ బూమ్లో ఉన్న మిషన్ లెర్నింగ్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలి ఇంటెలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానివ్వండి, వీటిపైన ఫోకస్ పెట్టి మన యువతకు ప్రత్యేకమైన శిక్షణ తరగతులు నిర్వహిస్తుంటే, కొంచెం స్కిల్స్ వాళ్ళకి అప్లై చేస్తే వాళ్ళు ఈజీగా జాబ్లో జాబ్ను కొట్టే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే నాలెడ్జ్ ఉంది కానీ నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ స్కిల్స్ అనేది ఇంకా మన యువత వెనుకబడి ఉంది. కొంచెం దీన్ని తెలంగాణ గవర్నమెంట్ చొరవ తీసుకొని ఇలాగే ప్రతి జిల్లాలో కానివ్వండి, ఒక త్రీ డిస్ట్రిక్ట్స్కి ఒక యూనిట్గా ఏర్పాటు చేసుకొని ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను పెంపొందించి యువతకు ఫ్రీగా కోచింగ్ అండ్ నైపుణ్య శిక్షణ తరగతులు, ఎగ్జామినేషన్ సెంటర్స్, సర్టిఫికేట్స్ ఇవన్నీ ఇష్యూ చేస్తే మాత్రం ఆ, యువతకు మనం ఉపాధి చూసినట్లు అవుతాము. వారు ఆ, ఈ ఈ స్కిల్స్ ఉన్న ఉప స్కిల్స్ ఉన్న యువతకు ఇజ్రాయెల్ లాంటి దేశాల్లో కానీ, అమెరికా కానివ్వండి, యూకే కానివ్వండి, ఆస్ట్రేలియా కానివ్వండి, నెదర్లాండ్ కానివ్వండి, భారీగా డిమాండ్ ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలలోని యువత కొరత, స్కిల్ ఉన్న యువత కొరత ఏర్పడింది, భారీ కొరత ఏర్పడుతుంది. పరిశ్రమలకును ఆ, ఉద్యోగ ఉద్యోగాలకు చాలా వ్యత్యాసం ఏర్పడుతుంది. ప్రపంచ పోటీ ప్రపంచంలో స్కిల్ ఉన్న యువత మాత్రం ఈవెన్ వేరే దేశాల్లో కూడా సరిగా దొరకడం లేదు. ఈవెన్ మన హైదరాబాద్ ఈ ఈ మధ్యన రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో వెల్లడించారు, యువత ఉన్నారు, ఇంజనీరింగ్ కంప్లీట్ చేస్తున్నారు, కానీ వాళ్ళ దగ్గర స్కిల్స్ ఉండట్లేదు, ఇంటర్వ్యూ ఫేస్ చేసే అంత కెపాసిటీ కూడా ఉండట్లేదు ఆ, అనేసి నిన్ననే అసెంబ్లీలో సీఎం వెల్లడించారు. ఆ, దీన్ని దృష్టిలో ఉంచుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు మరిన్ని స్కిల్స్ డెవలప్మెంట్ సెంటర్లు, మరిన్ని కంపెనీలతో ఎంఓయూ కుదుర్చుకొని యువతకు భారీ ఎత్తున ఈ శిక్షణ నైపుణ్యాలు ఆ, తరగతులు, శిక్షణ నైపుణ్య కోర్సులు ఇవ్వాలని మేము ఆశిస్తున్నాం. ఇది ఒక మంచి కార్యక్రమం. అలాగే ఒక సిస్కోనే కాకుండా మోటార్ ఫీల్డ్, మెకానికల్ కానివ్వండి, ఏసీ కానివ్వండి, సాఫ్ట్వేర్ సైడ్ డేటాబేస్, జావా కానివ్వండి, మిషన్ లెర్నింగ్స్ కానివ్వండి, సాఫ్ట్వేర్ కానివ్వండి, హార్డ్వేర్ కానివ్వండి, అండ్ ఆటోమొబైల్స్ కానివ్వండి, ఫార్మా కానివ్వండి, ఆ, వివిధ రంగాల్లో వివిధ రంగాల్లోని నైపుణ్య శిక్షణ best, the world best కంపెనీని తీసుకొచ్చి వాళ్ళతో శిక్షణ తరగతులు ఇప్పిస్తే మన యువత కొంచెం మన యువతను ప్రోత్సహించినట్టు ఉంటుంది. Thank you.